Hello everyone, welcome to our channel ER Yamini. మీ అందరికీ తెలుసు నేను చాలా రోజుల తర్వాత ఇండియాకి వచ్చాను అనేసి. అయితే మీరందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మా తోట దగ్గరకు వచ్చాను. మామూలుగా నేను ఇంతకుముందు ఒక వీడియో చేస్తాను, లాస్ట్ అంటే ఒక 6 మంత్స్ ముందు టమోటా నారు నాటే వీడియో. అయితే దాని తర్వాత మళ్ళీ నేను ఇప్పుడే అనమాట. అయితే ఆ పంట అయిపోయి ఇంకో పంట పెట్టి దాంట్లో రెండో పురి కడుతున్నారు. అయితే మనం ఎప్పుడు సరదా సరదాగా మాట్లాడుకుంటాం కదా, అంటే మనుషులు ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ పురి కట్టేది ఎలా అవంతా. కానీ ఈసారి ఎవ్వరు లేరు, నేను, మా మమ్మీ, మా డాడీ, మా నానమ్మ అంతే అనమాట. అయితే మనం పంట ఎలా నాటుతారు, ఎలా అంటే ఎంత గ్యాప్లో ఒక్కొక్క మొక్క, అంటే ఒక మొక్కకి ఇంకో మొక్కకి ఎంత గ్యాప్ ఇస్తారు, ఏ సీడ్ తెచ్చి నాటారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇవాళ తెలుసుకుందాం. అయితే ఈసారి ఏంటంటే కొత్తగా ఒక నెట్టు కూడా కట్టారనమాట.
ప్రజెంట్ మేము వేసిన సీడ్స్ అయితే సాహోలో సింజెంటా అనే సీడ్. ఇది మేము మదనపల్లి దగ్గర ద్వారక్నాథ్ రెడ్డి అనే అంకుల్ వాళ్ళ నర్సరీ నుండి తెచ్చుకున్నాము. చాలా మంచి క్వాలిటీతో మొలకలు ఇచ్చారు అనేసి చెప్పారు.
ఈ నెట్ వచ్చి ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. మామూలుగా అయితే కింద పేపర్ వేస్తారు, మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో చూపించాను ఈ పేపర్, దానికి హోల్స్ వేసేదంతా. అయితే ఈసారి ఈ నెట్ నాకైతే ఫస్ట్ టైం ఇప్పటివరకు నేను ఇన్ని సంవత్సరాల్లో చూడడం, చిన్నప్పటి నుండి చూస్తున్నా కూడా. అయితే నేను మా డాడీని అడిగాను ఎందుకు ఈ నెట్ వేశారు అనేసి అంటే, ఎండ డైరెక్ట్గా పడకుండా కొంచెమైనా ప్రొటెక్షన్ ఉంటుంది అని చెప్పేసి వేశారు. ఇంకోటి ఏమంటే ఇది ఈ హైట్ పెరిగిన తర్వాత మళ్ళీ ఇంకా హైట్ పెరగదా అని నాకు డౌట్ వచ్చింది. మామూలుగా అయితే ఈ కట్టేంత పొడవు చెట్లు పెరుగుతాయి. అయితే నాకు ఇంకా డౌట్ వచ్చి అడిగేటప్పటికి ఈ హైట్ వచ్చేటప్పటికి తీసేస్తారంట, తీసేసి మళ్ళీ పైన కావాలంటే కట్టుకుంటారంట. ఎప్పుడూ లేనంత మంచిగా అయితే పంట ఉంది అని చెప్పారు. చూస్తున్నారు కదా, మంచిగా పూత వచ్చింది. ఇప్పుడిప్పుడే కాయలు కూడా కాస్తున్నాయి. ఇంకా ఒక 20 డేస్ నుండి 1 మంత్లో కూడా మాగుతాయి అన్నమాట కాయలు.
చాలా మంచి నారు ఇచ్చారంట. ప్రతిసారి తీసుకునే దానికంటే కూడా ఈసారి వచ్చిన నారు చాలా బాగుంది అండ్ చాలా క్వాలిటీ ఉంది అనేసి చెప్పారు మా డాడీ. ఇవాళ తోటలో పని ఏం లేదు. అయితే పని ఉన్నా లేకపోయినా వీళ్ళు వచ్చి రోజు చూస్తూ ఉంటారు, ఎలా ఉంది ఏంటి. ప్రతిరోజు మార్పులు వస్తూ ఉంటాయి కదా, ఎండ వల్ల కావచ్చు, నీళ్ళ వల్ల కావచ్చు, ఇవంతా. అయితే ఇంకా మా డాడీ మా మమ్మీ అంతా కూడా సర్వే చేస్తున్నారు.
ఈల్డింగ్ ఎలా ఉంది అనేది చూస్తున్నారు. ఈల్డ్ అయితే చాలా బాగుందంట. నాకైతే చాలా ఎండగా ఉంది. అంటే లండన్లో చాలా కూల్ కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా ఎండ. నాకు ఒక 5 మినిట్స్కి కొంచెము తల నొప్పి వచ్చేసినట్లు అట్లా అయిపోయింది. నాకే ఇంత ఎండ ఉన్నప్పుడు ఇంకా మొక్కలకి ఇంకెంత ఎండ ఉంటుంది చెప్పండి. సో దానికోసమే పైన నెట్ పెట్టారు. మనం గొడుగు యూస్ చేసినట్లు మొక్కలకి నెట్ అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఐడియా అనేది, కొత్తగా అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా పంట వేయాలనుకుంటే ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మా వల్ల అయినంత వరకు మేము సజెషన్స్ ఇస్తుంటాము.
చూస్తున్నారు కదా, తోట అయితే చాలా మంచిగా వచ్చింది. మామూలుగా ఒక క్రేట్లో ఈ అట్లీస్ట్ ఒక 10-15 మొలకలైనా కూడా చనిపోయేవి, కానీ ఈసారి అసలు మొలకలే చనిపోలేదంట. అండ్ పూత కూడా చాలా బాగుంది, చెట్టు కూడా చాలా బాగుంది అనేసి చెప్పారు. నాకైతే చాలా బాగా అనిపించింది. మేము ఇది మదనపల్లి దగ్గర, అంటే మదనపల్లికి వాయిల్పడికి మధ్యలో ఉన్న ఒక నర్సరీ దగ్గర మేము తెచ్చుకున్నాం అన్నమాట.
ఒకవేళ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తుండి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి, నేను డెఫినెట్గా కామెంట్స్లో పిన్ చేసి పెడతాను.
ఇది మన ఇవాల్టి తోట వీడియో. మళ్ళీ ఇంకొక రోజు అందరు ఉన్నప్పుడు ఇంకోసారి మనం ఈ తోట గురించి మాట్లాడుకుందాం. నేను ఇక్కడ నుండి వెళ్ళేలోపు నా వీడియో మీ అందరికీ ఆనందాన్ని ఇచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. Thank you for watching.